Hi friends, welcome back to my channel Sanjeevani herbals. ఈరోజు మన హెయిర్ ఆయిల్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా ఉసిరికాయ. ఉసిరికాయ తలకి చల్లదనాన్ని ఇస్తుంది, జుట్టుని నలుపుదనం చేస్తుంది. గుంటగలగరాకు జుట్టుని నలుపుగా ఉంచుతుంది, తెల్ల జుట్టు రాకుండా చేస్తుంది. అలాగే నాటు గులాబీ మంచి సువాసన ఇస్తుంది, జుట్టుని మెత్తగా సాఫ్ట్గా ఉంచుతుంది. మందారం జుట్టుని బలంగా చేస్తుంది. అలాగే తులసి ఆకు స్కాల్ఫ్ని బాగా ఉంచుతుంది, ఇన్ఫెక్షన్ రాకుండా ఫ్రెష్గా ఉంచుతుంది. గోరింటాకు స్కాల్ఫ్ని చల్లగా ఉంచి జుట్టు గ్రోత్ని పెంచుతుంది. తంగేడు పువ్వులు తలలో ఉన్న హీట్ని తగ్గిస్తుంది, హెయిర్ రూట్స్ని బలపరుస్తుంది. మెంతులు చుండ్రుని తగ్గిస్తుంది, జుట్టుని సాఫ్ట్గా ఉంచుతుంది. వేపాకు స్కాల్ఫ్ని క్లీన్గా ఉంచుతుంది. ఆలువేరా జెల్ జుట్టుని సిల్కీగా ఉంచుతుంది, కొత్త జుట్టుని రప్పిస్తుంది. మర్రి ఊడలు జుట్టుని పొడవుగా పెంచుతుంది. అలాగే ఒట్టివేరులు జుట్టుని బలంగా చేస్తుంది. మందార ఆకులు జుట్టుని మందంగా చేస్తుంది. రోస్మేరీ ఇది ఆయిల్ రెడీ అయిన తర్వాత చివరిలో కలుపుకోవాలండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ఉసిరికాయని నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న ఉసిరికాయని ఇలా దంచుకోవాలన్నమాట. దంచుకొని మరీ పేస్ట్లా కాదు, అలాగని గట్టిగా కాదు, కొంచెం కచ్చాబిచ్చాగా దంచుకోవాలి. దంచుకొని దాన్ని ప్లేట్లోకి తీసుకోండి. ఇక్కడ చూపించిన విధంగా దంచుకోండి. ఈ ఆయిల్ని వారానికి 2 సార్లు అప్లై చేసుకోవాలండి హెయిర్కి. ఇలా అప్లై చేయడం వల్ల HairGrowth బాగా పెరుగుతుంది. ఒక గిన్నె తీసుకొని అందులో ఉసిరికాయ దంచుకు పెట్టుకున్నది వేసుకోవాలి. తర్వాత మందారాన్ని పేస్ట్ చేసి వేసుకోండి. అలాగే ఇందులో వేపాకును కూడా పేస్ట్ చేసి వేయాలండి. తులసి ఆకు పేస్ట్, అలాగే కరివేపాకు పేస్ట్, మళ్ళీ మందారాకు పేస్ట్, గోరింటాకు పేస్ట్, అలాగే గుంటగలగరాకు, ఆలువేరా జెల్ గుజ్జు గుజ్జుగా చేసుకొని వేసుకోవాలండి. అలాగే మర్రి ఊడలు దంచుకొని ముక్కలు ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. నాటు గులాబీ దంచి పెట్టుకున్నవి, తంగేడు పువ్వులు పువ్వు పలంగా వేసుకోవాలి. రోస్మేరీ ఇది మాత్రం ఆయిల్ రెడీ అయిన తర్వాత ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవాలి, లేదంటే బాటిల్లో వేసుకున్నా పర్వాలేదు. నేను ఇక్కడ 2 లీటర్ల ఆయిల్ తీసుకున్నానండి. గానులో ఆడించి తెచ్చిన ఆయిల్ ఇది, బయట కొన్నది కాదు, నేను సొంతంగా ఆడించుకున్న ఆయిల్. ఇలా గిన్నెలో అన్నీ వేసుకొని ఈ ఆయిల్ని కూడా అందులో వేసేసండి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ మనకి ఎంత ఉందో 2 లీటర్ ఆయిల్కి మనం వేసే ఐటమ్స్ కూడా అన్నీ ఉండాలన్నమాట.
ఇలా స్టవ్ వెలిగించి ఇలా ఆయిల్ రెడీ చేసుకుంది మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈ ఆయిల్ని బాగా 1-1.5 అవర్ దాకా మరిగించుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు దీన్ని మరిగించాలి. గరిటెతో మొత్తం మనం వేసిన ఐటెం మొత్తాన్ని ఇలా కలుపుకోండి. మొత్తం కలగలపాలి. కలగలిపిన తర్వాత దీన్ని సిమ్లో చిన్న మంట పైన దీన్ని ఉడికించాలండి. ఆయిల్ని మంచి రంగు రావాలి. ఆయిల్ మరిగేటప్పుడే మనకి దాని స్మెల్ తెలిసిపోతుందండి. మంచి సువాసన వస్తుంది మరిగేటప్పటికి. మంచి కలర్లోకి రావాలి. చూసారా ఆయిల్ ఎలా మరుగుతుందో. ఇలా ఆయిల్ని బాగా మరిగించుకోవాలండి. కనీసం గంట గంటన్నర పాటు దీన్ని మరిగించాలి. మరిగించినప్పుడు ఈ కలర్ మీకు తెలిసిపోతుంది అనమాట. మంచి గ్రీన్ కలర్లోకి వస్తుంది. డార్క్ గ్రీన్ కలర్ రావాలన్నమాట. ఈ ఆయిల్ని మీరు కూడా తయారు చేసుకోవచ్చు. లేదు మాకు కష్టంగా ఉందనుకున్న వాళ్ళు మా దగ్గర ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఆయిల్ రెడీ అయిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. 200 ml bottle మా దగ్గర ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. ఈ ఆయిల్ మీ ఇంటి వరకు చేరుతుంది. Thank you, bye.